హైవేస్ ఊరు కానీ ఊరు వచ్చారు, పిల్లలకు పాఠాలు చెప్తా ఉన్నారు. కానీ చాలా చాలా దారుణం అండి, అన్యాయంగా చనిపోయారు. మన parvatipuram manyam జిల్లా, అక్కడ వచ్చేసి పాచిపెంట మండలం కొటికిపెంట గ్రామం. అక్కడ ఏకలవ్య పాఠశాల స్కూల్స్ ఉన్నాయి కదా, అందులో పాఠాలు చెప్పడానికి haryana నుంచి నలభై ఐదు రోజుల క్రితం సోషల్ అండ్ అక్కడ గురుకుల స్కూలు వాడినన్నట్టుగా అతను వచ్చున్నాడు. అతని పేరు వచ్చేసేనేమో హరీష్, సారీ మహేష్ అతని పేరు. అక్కడ వేరే టీచర్ వచ్చేసి ఆర్తి, ఈమె వయసు వచ్చేసి ఇరవై మూడు సంవత్సరాలు. ఇంకా ఈమె వేరే సబ్జెక్టు. వీళ్ళిద్దరు పెళ్లి కాల, haryana నుంచి వచ్చున్నారు. ఈ ఏకలవ్య స్కూల్స్ అనేప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అన్నట్టు ఈ ట్రైబల్ ఏరియాలో ఉంటుంది. అయితే ఈ కొటికిపెంట దగ్గర సరైనటువంటి సౌకర్యాలు అలా లేవని చెప్పేసి ఈ ఏకలవ్య స్కూల్ని ఏం చేశారంటే సారాయ వలస విలేజ్లో పెట్టున్నారు. ఆశ్రమ పాఠశాల ఉంటే వాటిలో పెట్టి నడిపిస్తున్నారు. వీళ్ళు వచ్చి అక్కడ ఉంటే సరైన సౌకర్యాలు లేవని ఈ గురువినాయుడుపేటలో ఉంటూ ఉన్నారు. ఎప్పట్లాగే వీళ్ళు స్కూల్కి వెళ్ళి పాఠాలు చెప్పి రిటర్న్ అవ్వాలి. బట్ రాయమను వాగు ఉంది మధ్యలో, ఆ వాగు కాజువే కూడా పొంగేస్తుంది మొత్తం వాగంతా కూడా. ఈ మూమెంట్లో అక్కడ దాటకూడదు, వాళ్ళకేమో తెలుగు రాదు వచ్చిన వాళ్ళకి, వాగా దాటకూడదు ఆల్రెడీ అటు వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళకి అర్థం కావట్లా. ఇంతలో ఒకడు ఏం చేశాడు, ఆ వాగులో నుంచి పనిచ్చాడు, ఓ మనం కూడా వెళ్ళొచ్చు అని చెప్పేసి వీళ్ళు అలాగే బైక్ ముందుకు రానిచ్చారు. ముందు ఒకళ్ళు వెళ్ళారే, అప్పుడు అంత ఫ్లో లేదు, ఎంత రెప్పపాట్లో వేగం వచ్చింది, ఆ రెప్పపాట్లో నది ఆ వాగు పొంగిద్ది కదా. వీళ్ళు బ్యాడ్ లక్ అన్ఫార్చునేట్లీ ఏమైంది, వీళ్ళు ముందుకెళ్తున్న మూమెంట్లో వాగు ఒక్కసారి గట్టి కొట్టేసింది. దాంతో అక్కడి నుంచి అందులో పడిపోయారు, వాగులో పడిపోయారు. ఈలోపు ఆర్తి టీచర్ ఉంది కదా, ఆమె బండితో పాటు కొట్టుకుపోతుంది. ఈలోపు ఒక చెట్టు కొమ్మను పట్టుకుని ఎలాగో ఈ మహేష్ ఆగాడు. మహేష్ బతికాడు రా అనుకున్నారు. ఇంతలో మహేష్ పట్టుకున్న కొమ్మ కూడా ఇరిగిపోయింది. ఇక ఇద్దరిని వెతకడం స్టార్ట్ చేస్తున్నారు. ఆర్తి ఒక కిలోమీటర్ అవతల దొరికింది, బట్ చనిపోయి దొరికింది, బండి కూడా కనపడింది. మహేష్ నాకున్న సమాచారం ఇంకా దొరకలేదని అంటున్నారు. ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్, ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాలుగా రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, వాటిని ప్రభుత్వం పట్టించుకోవాలా, ఎప్పుడో ఇంక పాతవి అన్నీ కూడా. దానివల్ల ఏ మాత్రం దానివల్ల ఏ మాత్రం క్లైమేట్ తేడా కొట్టినా బండ్లు స్కిడ్ అని అవుతున్నాయి, ఈ వర్షాల వరద కొట్టుకుపోతున్నాయి, అండ్ కొన్నిసార్లు కూలిపోవడం కూడా జరుగుతూ ఉంది. సో అది ఒకటి. రెండు, వర్షాకాలంలో దయచేసి ఒక వాగు పొరు పొరులుతూ ఉందిరా, పొంగుతుందిరా అన్న మధ్యలో సప్టా లాంటిది ఉన్నా దాని మించి దయచేసి వెళ్ళకండి. నీళ్లు తగ్గే వరకు ఆగండి, ఏం కాదు, ప్రాణాలు ముఖ్యం.